మరి అసలు నువ్వు?
అబ్బో. Friends, good morning, welcome to Gunti Nagaraju YouTube channel. నా సామరంగా ఇప్పుడు వేసింది ఎందుకు తెలుసా? చికెన్ ఎర్రగా పేల్చుతారంట, పేల్చుతారు మనోళ్ళు మొత్తం. చూడు దా. మనోళ్ళు మనకి ఇస్తారా వాడు అప్పుడప్పుడు పని చేయమని.
ఆ ఇల్లు మాదని అనుకోవాలి.
నేర్చుకోవాలి ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ నేర్చుకోవాలా.
సరే, మన తర్వాత చేద్దాం.
Hi friends.
ఎర్రగా ఏగినాక కలుపుదూరులండి.
పర్లేదు పర్లేదు కానీ నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తా. క్లారిటీ వస్తుంది తమ్ముడు. మహాలక్ష్మి గారు దండమిట్టు దండమిట్టు వంట మాస్టరు ఏమో నెంబర్ ఇస్తా. నా సామరంగా బ్రహ్మాండం చెప్తున్నా, వంట మంచిది, పద్ధతి కలది. ఇదేమో తలకాయ మాసం.
తలకాయ.
దా సుమిత్ర, ఇది
బోటి బోటి.
బోటి అదనమాట. ఇప్పుడు నెక్స్ట్ సాంబార్ అయిపోయింది, పప్పు అయింది, రైస్ అయింది, మటన్ అయింది.
సాంబార్ అయింది, పప్పు అయింది, రైస్ అయింది, మటన్ అయింది.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే దగ్గర మనం ఇప్పుడు ఏం చేయాలంటే ముందు మనం ఒక మందు కొట్టుకు పోవాలా. మందు కొట్టుకు పోయి ఇది ఒక బీరో ఒక కళ్ళు బాటిల్ తెచ్చుకోవాలా.
మజ్జిగ కలుపుకోవాలి. ఒక మజ్జిగ కలుపుకొని భోజనం రెడీ చేసుకోవాలి.
మంచి కలుపుకొని నా సామర్థ్యంగా కోసి పెట్టుకొని ఇక మొత్తం భోజనం మొత్తం మంది మెయింటెనెన్స్ ఫ్రెండ్స్. ఎందుకంటే మా పెన్న మా అమ్మ చెల్లెలు, మా పెన్న రామకృష్ణాపురం మొత్తం భోజనాలు ఈరోజు. అందరు బంధువులంతా మా వాళ్ళే, మా కుటుంబం ఊళ్ళో వాళ్ళు కూడా వస్తున్నారు. పాపం వీళ్ళే వంట మనుషులు, వీళ్ళే సప్లైస్ కూడా వీళ్ళే. ఒక ఇద్దరు వచ్చారు, వాళ్ళతో పాటు మేము కూడా. I'm very happy. చాలా ఇలా ఆదివారం రోజు వీడియో ఇవాళ పెడుతున్నాను అంటే టైం లేదు, అర్థం చేసుకోండి. చికెన్ అయిపోవచ్చింది, చూపిస్తారండి. నాకు నెక్స్ట్ ఏమయ్యాలి?
నెక్స్ట్ మళ్ళీ రైస్ వేయాలి.
ఇల్లు
బిల్ల ఓ శాన వేయాలి, కొద్దిగా మగ్గాలి.
మగ్గాలి. మేము నెక్స్ట్ మళ్ళీ రైస్ చేయాలా? రైస్ చేసిన తర్వాత
రైస్ వేసినాక దేవుడి కాడ కోసిన అది లాస్ట్, అది లాస్ట్.
అది second half, second half, second half, ఇది ఫస్ట్ హాఫ్. ఓకే బాబా, పొద్దు నుంచి పొద్దున మీరు అట్లా మీదే కూడా పులిగారుల మీదే వల్లాపురం.
రామకృష్ణాపురం.
ఇది రామకృష్ణాపురమేనమ్మా. ఓకేనమ్మా.
ఆ? ఓ, ఈ ఊరేనా? పద్ధతి కాదు, మంచిది, మంచిగా మాట్లాడుతుంది. పద్ధతిగా ఉంది. ఇది దేవుడు దేవుడు పెట్టారు అది. అవునా?
చూడొచ్చు.
చూడొచ్చా? అదే అదే అదే. అమ్మో. మ్మ్. బా, అదిరిపోయింది ఫ్రెండ్స్ నిజంగా. బోటి మాత్రం మాలచ్చి అనిపించుకుంది. వా వా, అలా ఉంటుంది. గల్లొచ్చేనట్టుంది గుండె అంటే మాంసం ఇష్టమైన వాళ్ళకి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.